హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చలసాని వెంకటరామారావు విరచిత అంశంగా అంబేద్కరిజం, కమ్యునిజం, కుడి ఎడమ కళ్ళు కార్మిక లోకానికి అనేటువంటి అంశాన్ని సుస్పష్టమైన అవగాహన కోసం వినిపిస్తున్నాను. ఇక వినండి. అంబేద్కరిజం, కమ్యునిజం, కుడి ఎడమ కళ్ళు కార్మిక లోకానికి. ఇక వినండి చలసాని వెంకటరామారావు విరచితం. కార్మిక లోకానికి శాపం కమ్యూనిస్టులు అని ఇటీవల బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యులు ఒక అపోహను ప్రాచుర్యంలో పెట్టడానికి ప్రయత్నించారు. దానికి సమాధానంగా వారు కమ్యూనిస్టులను గూర్చి మరి స్వాతంత్రం వచ్చిన కొత్తలో అంబేద్కర్ వ్యాఖ్యానించాడంటూ అభూత కల్పనలతో ఒక ప్రచారాన్ని ప్రారంభించటం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. 70 ఏళ్లు దాటినా కమ్యూనిస్టులు ఏమీ మారలేదని, కొత్తగా వచ్చిన 4 లేబర్ కోడ్స్ పట్ల కమ్యూనిస్టుల వ్యతిరేకత దీనికి సాక్ష్యం అని పేర్కోవడం అది ఎలా ఉందంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది ఆ బీజేపీ వారి ప్రచార విధానం. కమ్యూనిస్టులు మంచిని చూడకుండా ఏది వారి దృష్టిలో వారు ప్రవేశపెట్టిన లేబర్ కోడ్స్ కార్మికులకు వ్యతిరేకమని రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తున్నారంటూ అసలు నిజాలను దాచే ప్రయత్నం ఆ బీజేపీ కౌన్సిల్ సభ్యులు చేయడం చాలా విచారకరం. అందుకే అవగాహన కోసం కార్మికులను నయవంచనతో మోసం చేసేందుకు ఆయన ఒక్కరు బుద్ధిని ఎవరు జాతీయ కౌన్సిల్ సభ్యులుగా ప్రదర్శించడం గమనార్హం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహారాష్ట్రలో కమ్యూనిస్టులతో కలిసి అనేక కార్మిక పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అంబేద్కర్ సహచరుడు రామచంద్ర బాబాజీ మోరే ప్రముఖ కమ్యూనిస్టు కార్మిక నాయకుడు. మహర్ చెరువు పోరాటానికి, అక్కడ జరిగిన అనేక కార్మిక పోరాటాలకు ఆయనే నాయకుడు. మోరే, గైక్వాడ్, పగారే మొదలైన వారు క్షేత్రస్థాయిలో అంతా సిద్ధం చేస్తే అనేక పోరాటాల్లో అంబేద్కర్ స్వయంగా పాల్గొన్నారు.
మోరే నిర్వహించిన కార్మిక పోరాటాలకు అంబేద్కర్ వచ్చేవారు. అలాగే అంబేద్కర్ నిర్వహించిన రైతు పోరాటాలకు, ముఖ్యంగా కొంకణ్ ప్రాంతంలోని కోఠీ పద్ధతికి వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో మోరే ప్రముఖంగా పాల్గొన్నారు. అంబేద్కర్ కమ్యూనిస్టు పార్టీలకు మహారాష్ట్రలో జరిగింది మిత్రవైరుధ్యమే గాని శత్రు వైరుధ్యం కాదు అనేది జగమెరిగిన సత్యం. కుల వర్గ వైషమ్యాలకు కారణమైన బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు తొలి నుంచి పోరాడిన విషయం మరి ఆ బీజేపీ ఆర్ఎస్ఎస్ వర్గం వారు దాచేస్తే దాగేది కాదు. అంబేద్కర్కు సన్నిహిత దళిత మిత్రుడు మోరే అంబేద్కర్ అనుమతితోనే కమ్యూనిస్ట్ పార్టీలో చేరిన విషయం తెలియని బీజేపీ ఆర్ఎస్ఎస్ వర్గం అంబేద్కర్ భాష్యం పేరుతో కమ్యూనిస్టులు బందులు, ఆందోళనలు చేస్తారని, కమ్యూనిస్టులు కార్మికులకు శత్రువులంటూ అంబేద్కర్ చెప్పినట్లు ప్రచారం చేయటం వారి అజ్ఞానాన్ని, తెలివి తక్కువతనానికి మనం నవ్వాలో ఏం చేయాలో అర్థం కాని ఇదన్నమాట. అది వారి తెలివి తక్కువతనాన్నే తేటం తెల్లం చేస్తుంది బీజేపీ వారి, ఆర్ఎస్ఎస్ వారి. ఇక కార్మిక వర్గం అణచివేతకు గురవుతున్నదని సైమన్ కమిషన్ సభ్యుడైన మేజర్ అట్లీ కమిషన్ ముందు సాక్ష్యం చెబుతూ అంబేద్కర్ ప్రశ్నించాడు. పెట్టుబడిదారులు కార్మికుల మధ్య విభజన అనేది ఉంటుందని అంబేద్కర్ చెప్పారు. 1928లో బొంబాయి జౌళి కార్మికుల సార్వత్రిక సమ్మె విఫలం అయినప్పటికీ అంబేద్కర్ ఆ సమ్మెకు పూర్తి మద్దతు ఇచ్చారు. ఈ సమ్మె అనుభవంతో సమ్మె అనే ఆయుధాన్ని ఆచితూచి వాడాలని అంబేద్కర్ పేర్కొన్నారు ఆ రోజుల్లో. దానిని కమ్యూనిస్టులు పాటిస్తూ అంతిమ ప్రయత్నంగా అప్పుడు మాత్రమే సమ్మె ఆయుధాన్ని నేటికి వినియోగిస్తున్నారు. అంబేద్కర్ మతతత్వం, అదే బ్రాహ్మణికం, పెట్టుబడిదారీ విధానం, ఈ రెండు ప్రజలకు కార్మికులకు శత్రువులని ఆయనే ఆనాడే చెప్పాడు అంబేద్కర్. ఆ విషయం మాత్రం బీజేపీ వారు, ఆర్ఎస్ఎస్ వారు విస్మరిస్తున్నారు. 1938 బొంబాయి శాసన మండలిలో పారిశ్రామిక వివాదాల చట్టం ప్రవేశపెడుతూ సమ్మె అంటే స్వేచ్ఛగా ఉండే హక్కుకు పర్యాయంగా అంబేద్కర్ మాట్లాడారు. సమ్మెలను శిక్షించే చట్టం కార్మికులను బానిసలుగా మారుస్తుందని అంబేద్కర్ అభిప్రాయపడ్డారు. కార్మికుల సమ్మెను అణచివేసేందుకు ఏ ప్రభుత్వం వ్యవస్థలను ఉపయోగించుకోకూడదని, కార్మికుల సమ్మె వల్లే శాంతికి విఘాతం కలుగుతుందనే సాకుతో పోలీసులను వినియోగించరాదని అంబేద్కర్ పేర్కొన్నారు ఆ రోజుల్లో. 1938 నవంబర్ 7న 60 కార్మిక సంఘాల సంయుక్త సమ్మెలో సైతం కమ్యూనిస్టులతో కలిసి అంబేద్కర్ పాల్గొన్నారు.
స్వార్థపర శక్తులకు వ్యతిరేకంగా అంబేద్కర్, కమ్యూనిస్టులు కలిసి పోరాడారు. 1937లో ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించిన అంబేద్కర్ కమ్యూనిస్టులతో కలిసి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం ఆదర్శాలుగా ప్రకటించారు ఆయన. వాస్తవాలు ఇలా ఉంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారు నిజాలను మసిపూసి మారేడుకాయలు చేయ చూస్తున్నారు. ప్రభుత్వ పూర్తి నియంత్రణలో పారిశ్రామికీకరణ వేగవంతం కావాలని, బీమా రంగం ప్రభుత్వ గుత్తాధిపత్యంలోనే ఉండాలి అన్న అంబేద్కర్ ఆలోచనకు తిలోదకాలు ఇస్తున్న నేటి ప్రభుత్వ చర్యలను మరి బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారు చెప్తున్న ఇవి మరి ఎలా ఉంటుందనేది అందరూ అర్థం చేసుకోవాలి. మహర్ చెరువు పోరాటం, మనుస్మృతిని తగలబెట్టడం, హిందూ మత ధోరణులను అసహించుకొని బౌద్ధ మతాన్ని స్వీకరించడం వంటి అంబేద్కర్ చర్యలను ఆర్ఎస్ఎస్, బీజేపీ వారు వారి వారు సమర్థించి ఉంటే తన నిజాయితీ, వారి నిజాయితీ వ్యక్తం అయ్యేది. అద్దం ముందు నుంచుంటే నిజస్వరూపమే కనిపిస్తుంది. కాబట్టి ఇకనైనా ఆర్ఎస్ఎస్ శక్తులు, బీజేపీ వారు కమ్యూనిస్టుల దేశభక్తిని, కార్మికుల పట్ల గల అనురక్తిని శంకించటం మానుకోవాలి. ఇక కార్మిక చట్టాల విషయానికి వస్తే భారతదేశ స్వాతంత్రానికి ముందు, ఆ తర్వాత భారత కార్మిక వర్గం అశేష త్యాగాలు చేసి ఈ హక్కులు, చట్టాలను సాధించుకుంది. ఈ పోరాటాలలో ఎందరో కార్మిక నాయకులు, కమ్యూనిస్టులు తమ ప్రాణాలను అర్పించారు. కార్మికోద్యమాల ఫలితంగా బ్రిటిష్ వ్యతిరేక కుట్ర కేసులు ఎదుర్కొన్నారు కమ్యూనిస్టులు. మీరట్ కుట్ర కేసులో ముద్దాయిలుగా ఉన్న కార్మిక కమ్యూనిస్టు నాయకులను మహాత్మా గాంధీ స్వయంగా జైలుకు వెళ్ళి పరామర్శించారు. మోతీలాల్ నెహ్రూ కోర్టుకు వచ్చి స్వయంగా కమ్యూనిస్టుల తరఫున వాదించారు. అనేక మంది కార్మిక కమ్యూనిస్టు నాయకులు యావజ్జీవిత ప్రవాస కఠిన కారాగార శిక్షలను అనుభవించారు. ఆనాడు అండమాన్ సెల్యులార్ జైలు జీవితాన్ని అనుభవించారు. కమ్యూనిస్టు నాయకులు Muzaffar Ahmad, SA Dange, SV Ghate, Doglekar, Nimkar, Mirajkar, Sohan Singh Josh, G Adhikari, PC Joshi ఇటువంటి ప్రముఖులు ఆ శిక్షలకు గురయ్యారు. ఆ రోజుల్లో చరిత్ర తెలియని బీజేపీ, ఆర్ఎస్ఎస్ వర్గాలు కమ్యూనిస్టులపై అక్కసు వెళ్ళగక్కటం చూస్తే గురివింది గింజ తన కింద నలుపు ఎరగనట్టు స్వాతంత్ర పోరాట కాలంలో ఆనాటి కార్మికోద్యమంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ పెద్దలు ఎటువంటి పాత్ర వహించారో వారు తెలుసుకోవచ్చు.
నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లు ఆ సిగ్గు శరం లేకుండా కార్మిక వర్గం కోసం జీవితాలను అంకితం చేసిన కమ్యూనిస్టులను బీజేపీ ఆర్ఎస్ఎస్ వారు తోలనాటం అంటే సూర్యుడి మీద ఉమ్మి వేయటం లాంటిదని తెలుసుకుంటే మంచిది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ అనేది శాశ్వత ఉద్యోగుల వ్యవస్థను తొలగిస్తుంది. కార్మికులను, ఉద్యోగులను ఎప్పుడైనా విధుల నుంచి తొలగించే అవకాశం కల్పిస్తున్నటువంటిది ఈ ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ అనే కాన్సెప్ట్. గతంలో వలె సర్వీస్లోకి వచ్చిన తర్వాత 60-62 ఏళ్ల వయసు వరకు రిటైర్మెంట్ సౌలభ్యాన్ని ఇది తొలగిస్తుంది. భవిష్యత్తులో అన్ని ఫిక్స్డ్ టైం ఉద్యోగాలు మాత్రమే ఉంటాయని ఈ చట్టం ద్వారా చెప్పకనే చెబుతున్నారు బీజేపీ ఆర్ఎస్ఎస్ వర్గాలు. ఇక గిగ్ ఎకానమీ, గిగ్ ప్లాట్ఫామ్, ఆ కార్మికుల ఉద్యోగ భద్రత, కనీస వేతనాల గురించి చెప్పకుండా ఒక సంవత్సరం సర్వీస్ నుంచి గ్రాట్యుటీ ఇస్తామంటున్నారు. అంటే సంవత్సరం తర్వాత ఎప్పుడైనా గ్రాట్యుటీ ఇచ్చి తొలగించవచ్చుననే వారి ఉద్దేశం, బీజేపీ ఆర్ఎస్ఎస్ వర్గాల ఉద్దేశం. చికాగో పోరాట స్ఫూర్తితో ప్రపంచమంతా 8 గంటల పని విధానం ఉంటే ఇప్పుడు ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు 10 గంటలు పని చేయాలని చెబుతున్నారు. ఇది ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ తీర్మానాలకు, అంతర్జాతీయ కార్మిక చట్టాలకు విరుద్ధం. ఒక పక్కన భారతదేశ పెట్టుబడిదారులు వారానికి 70 నుంచి 90 గంటలు పనిచేయాలని డిమాండ్ చేస్తుంటే పని గంటల పెంపుదల దేనికి దారితీస్తుందో ఆ బీజేపీ ఆర్ఎస్ఎస్ వారు చెప్పాలి. మరి కార్మికులతో వెట్టి చాకిరీకి ఇది దోహదపడుతుంది. ఒకరోజు అదనపు గంటలకు అనుమతిస్తే అదే సంప్రదాయంగా మారుతుంది. ఎన్ని చట్టాలున్నా ఇప్పటికీ కార్మికులు అదనపు శ్రమ చేయవలసి వస్తుంది. గతంలో 7 సభ్యులతో కార్మిక సంఘాలు ఏర్పాటు చేసుకునేవారు. ఇప్పుడు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వారు అలాంటి అవకాశాన్ని తొలగిస్తున్న విషయం గమనించాలి. కార్మిక నష్టపరిహార చట్టం సైతం రద్దవుతున్నది. కార్మిక సంఘాల నిర్వహణలో బయటవారి జోక్యాన్ని అనుమతించమని చెబుతూ కార్మికుల బేరసారాల శక్తిని విచ్ఛిన్నం చేస్తున్నారు ఆర్ఎస్ఎస్ బీజేపీ కలిసికట్టుగా. సమ్మె చేయాలంటే గతంలోని 14 రోజుల ముందస్తు నోటీసును 60 రోజులకు పెంచారు ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ కుమ్మక్కై. చర్చల క్రమంలో సమ్మె చేయరాదు, 59వ రోజు చర్చలకు పిలిస్తే మళ్లీ నోటీసు ఇవ్వకుండా సమ్మె చేసే అవకాశం లేదంటున్నారు ఆర్ఎస్ఎస్ బీజేపీ వర్గాలు. కొత్త కోడ్లు, లేబర్ కోడ్స్ అని వాటి ఫలితంగా అమల్లో ఉన్న అన్ని సంక్షేమ బోర్డులు రద్దవుతాయి.
ఫ్యాక్టరీల తనిఖీ అధికారాన్ని కార్మిక శాఖ అధికారులకు ఎప్పుడో తొలగించారు. ఫ్యాక్టరీల మూసివేతకు, కార్మికుల తొలగింపునకు 300 మంది లోపు కార్మికులు ఉంటే ఇటువంటి ముందస్తు అనుమతితో ఇక ముందు పని లేదు, అనుమతితో ఇక ముందు పని లేదు అంటూ ఆ లేబర్ కోడ్స్ వాటి ప్రయోజనం ఉద్దేశమే అది. ఇక కార్మిక సంఘాలకు నేతృత్వం వహించేవారు 2 సార్లకు మించి పదవుల్లో ఉండరాదు. గౌరవ వేతనం మీద పనిచేస్తున్న కోట్లాది మంది శ్రామికులకు కనీసం కార్మిక గుర్తింపు కూడా లేదు. ఇటువంటి అనేక సౌకర్యాలను కార్మికులు, ఉద్యోగులు కోల్పోతున్నారు ఈ నూతన లేబర్ కోడ్స్ ద్వారా. వాటి కనీస ప్రస్తావన కూడా చేయకుండా 1-2 సానుకూల అంశాలను భూతద్దంలో చూపించటం ఆర్ఎస్ఎస్ బీజేపీ వారికే చెల్లుతుంది. కార్మికుల కోడ్ వల్ల ఏమేమి కోల్పోతున్నారనేది కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ వర్గాలు చెప్పి ఉంటే బాగుండేది. ఎటువంటి కార్మిక వర్గ చరిత్ర లేని చరిత్రహీనులు కమ్యూనిస్టుల త్యాగపూరిత చరిత్రపై బురద జల్లాలని ప్రయత్నిస్తే ఆ ఆర్ఎస్ఎస్ బీజేపీ వారే చరిత్రహీనులుగా మిగిలిపోవటం తథ్యం. భారత కార్మిక వర్గం ఆ ఆర్ఎస్ఎస్ బీజేపీ వారికి తగిన గుణపాఠం చెప్పే కాలం తప్పక వస్తుంది. చరిత్రహీనులు కితాబులు, వారిచ్చే కితాబులు కమ్యూనిస్టులకు, అంబేద్కరిస్టులకు అవసరం లేదు అని ఏఐటియుసి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా చలసాని వెంకటరామారావు వారు అందజేసినటువంటి ఈ అంశం అంబేద్కరిజం, కమ్యునిజం కుడి ఎడమ కళ్ళు కార్మిక లోకానికి అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.